అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక విషయాన్ని మాత్రం బాగా నమ్ముతాడండి. అదేంటంటే రోజులు గడిచే కొలది జనం అన్నీ మర్చిపోతారు. ఈరోజు ఒకటి జరిగింది అనుకోండి, రేపు పొద్దున మనం దాన్ని మార్చి చెప్పినా సరే జనం నమ్ముతారులే, గతంలో జరిగింది ఏది కూడా జనానికి ఏది గుర్తుండదో అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గట్టిగా నమ్ముతాడండి. ఎందుకంటే ఈరోజు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి లిక్కర్ గురించి మాట్లాడుతూ, మద్యం ధరల గురించి మాట్లాడుతూ, ఇప్పుడు ప్రభుత్వం అధిక ధరలకు విక్రయించేస్తుందంట. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడట చాలా తక్కువ ప్రైస్కి అమ్మాడంట. చాలా చెప్పుకొచ్చాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఈసారి మాత్రం మీ అందరికీ ఇంకొక కొత్త విషయం చెప్తా. జగన్
ఒక్క నిమిషం ఉన్నాడు, సౌండ్ పెడతా.
టూలో వైఎస్ఆర్సీపీ టూలో చూస్తూ చూస్తూ ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది. కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేసరికి ఆ మిగతా మూడేళ్ళు కూడా అయిపోతాయి. ఆ మూడేళ్ళు అయిపోయిన తర్వాత వచ్చేది మాత్రం ఈసారి ఖచ్చితంగా మన ప్రభుత్వమే వస్తుంది.
అలాగే అన్నావన్న, ఈ ఎన్నికల్లో కూడా, ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా సేమ్ అలాగే అన్నాం.
ఎందుకంటే
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మనయే అన్నాం. మీరు మారలేదు, మీ నాయకులు మారలేదు, మీ నాయకులు మాట్లాడే భాష మారలేదు. ఇంకెక్కడి నుంచి వచ్చేస్తావన్నా నువ్వు? మనకు ఆల్రెడీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఉంటే ఈరోజు మనకి పదకొండు రావుగా. ఏదో కోతి కొబ్బరి చెప్పు దొరికినట్టు అధికారం వచ్చింది కదా అని చెప్పేసి ఏక దోపిడీ మీద పడ్డారు, ప్రజల చిత్రహింసలో పెట్టారు. మద్యానికి బదులు స్పిరిట్ అమ్మేసేవన్నా. మళ్ళీ నేనే వచ్చేస్తాను కలగనమాకన్నా పగటి కళ్ళ మాని.
ఇంతగా మోసాలు చేసిన పరిస్థితి, ఇంతగా అబద్ధాలు చెప్పిన పరిస్థితి బహుశా ఏ రాష్ట్ర ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా మనం చూసింటాం. చివరికి లాయర్లకు కూడా మోసం చేసిన పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం.
మరే
ఒకవైపున అన్ని అబద్ధాలు మోసాలుగా కనిపిస్తా ఉన్న పరిస్థితులు, మరోవైపు ఒకవైపున.
నాకు ఎక్కడ పోతుందంటే జగన్మోహన్ రెడ్డి నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు మాట్లాడతాడు. ఇప్పుడు ఇప్పుడు నుంచి కాదు, అది తన రాజకీయాలు స్టార్టింగ్ నుంచి కూడా ఏ రోజు నిజం చెప్పలేదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు అని మాట్లాడుతుంటే అక్కడే నవ్వు వస్తూ ఉంటుంది. ఫస్ట్ నువ్వు నిజం చెప్పడం నేర్చుకున్నా. మనం మాట్లాడేటప్పుడు కనీసం పది మాటల్లో ఒక నాలుగు మాటలు నిజాలు మాట్లాడి ఒక ఆరు మాటలు అబద్ధాలు మాట్లాడినా ఏదోలే అప్పుడప్పుడు అబద్ధాలు మాట్లాడుతున్నాడు కదా అనుకోవచ్చు. నువ్వు పది మాటలు మాట్లాడితే అందులో తొమ్మిదిన్నర మాటలు అబద్ధాలే ఉంటాయి. నువ్వు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తా ఉంటావు, ఎదుటి వ్యక్తులు అబద్ధాలు చెప్తున్నారని చెప్పేసి. ఏ విషయంలో నువ్వు నిజం చెప్పు చెప్పు. మన ఎన్నికల ముందు ఏమని మాట్లాడాం? ఈ ఎన్నికలు కాదన్నా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏమని మాట్లాడాం? మనకి పాతిక మంది ఎంపీలు ఇచ్చేసి అంటే ప్రత్యేక హోదానే తాడికట్టు లాక్కొచ్చేస్తాను అన్నావు. పాయే ప్రత్యేక హోదా గురించి అడగండి అయ్యా అంటే నేను అడుక్కుంటున్నాను అక్కడ అని చెప్పేసి నన్ను అడిగావు. అది అయిపోయింది. పోలవరం కడతాను, అద్భుతమైన బిల్డింగ్ నగరాన్ని నిర్మించేస్తాను నేను, హైదరాబాద్ కంటే గొప్ప నగరాన్ని ఎలా కడతారని చెప్పి అడగమాకంటే అది నా బుర్రలో ఉందన్నావు. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత బుర్ర తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టు. మహానగరం అనేది ఏమీ లేదు.
మూడు రాజధానులు అన్నావు, అది పోయింది ఇది పోయింది. ఉన్నదాన్ని నాశనం చేసావు, ఏదో వెనకటికో సామెత ఉంది కదా అలాగా. మనం చేసింది సచ్చింది ఏం లేదు కానీ ఉన్నదాన్ని నాశనం చేసేసావు. మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని నాశనం చేసేస్తాను, మళ్ళీ నేను వచ్చేస్తానని మాట్లాడుతున్నావు. ఊరికే సిగ్గు అనిపించట్లా?
ఉంటే మరోవైపున వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. చదువుల రంగం తీసుకున్న, పేదవాడి ఆరోగ్యానికి సంబంధించిన రంగం తీసుకున్న, వ్యవసాయ రంగం తీసుకున్న, లా అండ్ ఆర్డర్ తీసుకున్న, గవర్నెన్స్లో ట్రాన్స్పరెన్సీ తీసుకున్న, ఏ రంగాన్ని తీసుకున్నా కూడా అన్ని రకాలుగా తిరోగమనమే కనిపిస్తుంది తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడా కూడా పురోగతి, అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించని పరిస్థితి. మరోవైపున విచ్చలవిడి కరప్షన్. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా గ్రామంలో పక్కనే బెల్ట్ షాప్ కనిపిస్తుంది. విచ్చలవిడిగా బెల్ట్ షాపులు మన కళ్ళ ముందనే ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువ రేటుకు అమ్ముతా ఉన్నారు.
బాబాయ్
డైరెక్ట్గా ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువ అమ్ముతా ఉన్న బెల్ట్ షాపులు ఎవరు నడపాలా అనేది ఆక్షన్లో పాడుతూ ఉన్నారు.
అట కాదు, అలా కాదు జగన్మోహన్ రెడ్డి.
అలా
అసలు మద్యం గురించి నీకు ఎలా మాట్లాడాలనిపిస్తుంది? కాస్త సిగ్గు అనిపించట్లేదా? ఎంఆర్పి ధరల కంటే ఎక్కువ అమ్మేస్తున్నారా? మరి మనం అమ్మినప్పుడు, మనం అధిక ధరలు విక్రయించేసినప్పుడు ఏమైపోయింది? వంద రూపాయలు ఉన్నదాన్ని మూడు వందలకి అమ్మాం కదా. సరే ఒక పని చేయి, నువ్వు గత ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసావు కదా, రాష్ట్రాన్ని మీరే పరిపాలించారు కదా, మీ ప్రభుత్వమే ఉంది కదా. ఇదిగో మేము ఐదేళ్లలో మేము పాలసీ మార్చి ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపింది కాబట్టి పలానా బ్రాండు, ఏ బ్రాండ్ ఎంత అమ్మారు, మేము ఈ బ్రాండ్ ఎంఆర్పీకి ఎంత అమ్మాం, ఈ బ్రాండ్ ఎంత అమ్మాం అని చెప్పేసి అని నువ్వు చెప్పగలుగుతావా? మనం చెప్పలేము. ఇక్కడికి వచ్చి ఎందుకు ఉపన్యాసాలని అడుగుతున్నా. దోచేసింది మీరు, తినేసింది మీరు. ఏంట్రా బాబు ఈ ధరలేంటి, అసలు మద్యాన్ని ఎంత కిందకు అమ్ముతున్నారని అడిగితే మద్యపాన నిషేధంలో భాగంగా రేట్లు పెంచి అమ్మితే ఎవరు ఎక్కువగా తాగరో, తాగుడు తగ్గిస్తారని చెప్పేసి అని ఒక ఉపన్యాసాలు చెప్పుకొచ్చారు, ఒక సొల్లు డైలాగ్ చెప్పుకొచ్చావు. ఇవాళ మళ్ళీ వచ్చి అదే పాట పాడుతున్నావు. మనం తినేసామన్న మధ్యలో మనం దోచేసాం. ఇక్కడికి వచ్చి ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్ముతున్నారు, చూపించమని ఎక్కడ అమ్ముతున్నారు? అన్నప్పుడు ప్రభుత్వం మద్యం అమ్మట్లేదు మళ్ళా దోచుకోవడానికి. మనమే చక్కగా ఎవడో తినకూడదు, ఎవడో బతకూడదు అనే ఉద్దేశంతో చక్కగా మనమే ప్రభుత్వ మద్యం దుకాణాల పేరుతో చీపు లిక్కర్ అమ్మేసి, మందు కాదన్నా స్పిరిట్ అమ్మేసాం మనం. ఆ బాటిల్ పైన ఉండేది స్పిరిట్ అని చెప్పేసి అని. మనం ఏం అమ్మేసాం చెప్పు, ఏ బ్రాండ్లు అమ్మావు, ఏ బ్రాండ్ ఎంతకు అమ్మావు, ఎంఆర్పీకి అమ్మేవా, అధిక ధరకు విక్రయించావా? అన్నా మనం జనాలు మర్చిపోరుగా, నువ్వేం అమ్మేవు, వాళ్ళు ఏం తాగారు అనేది జనానికి గుర్తుంటుంది కదా. నీ దగ్గర ఉన్న పిచ్చితనం ఏంటంటే రోజులు గడిచే కొలిది జనం మర్చిపోతారులే, మనం ఏం చెప్పినా సరే గుడ్డిగా నమ్ముతారులే అనుకుంటున్నావు అంటే జనం మర్చిపోరన్నా. అది బాగా గుర్తుపెట్టుకో. నువ్వు నువ్వు ఐదేళ్ళు పరిపాలించావు రాష్ట్రాన్ని, ఐదేళ్ళు కూడా మద్యం పేరుతో స్పిరిట్ అమ్మేసావు అధిక ధరలకి, అది కూడా డిజిటల్ పేమెంట్లు లేకుండా. నువ్వు ఇక్కడికి వచ్చి లిక్కర్ స్కామ్లో దొరికేసింది కాకుండా అడ్డగోలుగా ఇక్కడికి వచ్చి పైగా ఇప్పుడు ప్రభుత్వం పైన నువ్వు ఆరోపణలు చేయడం, దాని గురించి మాట్లాడాడండి. ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆ వెంకటేష్ నాయుడు వీడియోలు బయటకు వచ్చినాయి కదా, దాని గురించి ఎప్పటి వరకు మాట్లాడా? దాని గురించి మాట్లాడడం అసలు దానికి వీళ్ళకి సంబంధం లేనట్టే ఉంటారు వీళ్ళు కానీ వీళ్ళ నాయకులు కానీ. మద్యానికి సంబంధించి ఇంత అడ్డగోలుగా దొరికేసిన తర్వాత కూడా ఏ ఒక్కడైనా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడంటే మాట్లాడరు. పైగా వీళ్ళు ఒక మీటింగ్ లాంటిది పెట్టుకుని అన్యాయం, అక్రమం, కేసులు, పైగా డైలాగ్ చెప్పుకొచ్చాడండి. అది ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తానంట గౌరవం, పరువు, ప్రతిష్ట ఆ వాటన్నిటితోని కూడా ఆడుకున్నట్టట, ఆ వ్యక్తిని హింసించడం అంట. మరి నువ్వు గతంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలను అరెస్ట్ చేసినప్పుడు ఏమైపోయింది? ఈ ఉపన్యాసం అప్పుడు గుర్తుకు రాలేదా? ఇన్ని లేకి తెలివితో నీకు ఎక్కడి నుంచి వస్తాయన్నా నాకు అర్థం కావట్లా. అంటే మీ నాయకులే నాయకులు, మీ నాయకులకే పరువు ప్రతిష్టలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఏమైపోయింది? ఇప్పుడు నీ దాకా వస్తుందని చెప్పేసి నేను భయపడి ఇమీడియట్గా లీగల్ సెల్తో ఒక మీటింగ్ లాంటిది పెట్టుకొని రేపు అన్న రోజుని రేపో మాపో నన్ను నెలకు అరెస్ట్ చేస్తారో, మీరే దిక్కు, మీరే నన్ను కాపాడాలి, మీరంతా సిద్ధంగా ఉండండి. ఆ మీటింగ్ సారాంశం అయితే నాకు అదే అర్థమవుతుందన్న. లేదంటే ఎప్పటికప్పుడు నువ్వు లీగల్ సెల్తో ఎందుకు మీటింగ్ పెట్టుకున్నావు మాకు అర్థం కాదేంటి? ఆ మాత్రం తెలియదా? రాజకీయాల పట్ల ఏ మాత్రం కాస్త అవకాశం అవగాహన ఉన్నా సరే ఈజీగా కనిపెట్టేస్తారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికిప్పుడు లీగల్ సెల్తో మీటింగ్ పెట్టుకోవడం గల కారణం అదే. ఖచ్చితంగా లిక్కర్ స్కామ్లో మనల్ని అరెస్ట్ చేస్తారు, ముందే ప్రయత్నం అనమాట. నేను అరెస్ట్ చేస్తే నన్ను ఎలా బయటికి తీసుకురావాలి, ఏ విధంగా తీసుకురావాలి అనేది. అంతకు మించి ఏమీ లేదు అన్న. నీ నువ్వు ఎప్పుడు మాట్లాడినా నీ కుక్కేడుపులు తప్పితే నాకు ఏమీ కనబడతలేదు. ఊరికే మీ కార్యకర్తలను రెచ్చగొట్టడానికి ఒక నాలుగు పదాలు నేర్చుకున్నావు, మళ్ళీ నేనే వస్తా, సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ ఈడ్చుకొచ్చేస్తా, ఏ ఒక్కడిని వదలను, ఇరగ తీసేస్తా. ఒక ఐదు ఐదారు డైలాగులు బట్టి పట్టాడండి. ఎప్పుడు మాట్లాడినా అవే రిపీటెడ్గా మాట్లాడుతున్నారు. ముందు నువ్వు మారు, ఫస్ట్ అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడు. మనం ఎక్కడిది అక్కడే ఉన్నాం, ఎక్కడ బూతులు అక్కడే ఉన్నాయి, మన నాయకులు మాట తీరులో ఎక్కడ మార్పు లేదు. అయినా కానీ మళ్ళీ మనమే అధికారంలోకి వచ్చి శుభ్రంగా శాంతం నాశనం చేస్తాను. ఈ ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని గాల్లో పెడతారు, నువ్వు వచ్చి మళ్ళీ నాశనం చేయొద్దు. కానీ ఈసారి రాష్ట్ర ప్రజలు నీకు ఆ అవకాశం ఎవరన్నా బాగా గుర్తుపెట్టుకో. నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావు అనుకోవడం నీ భ్రమ, మీ నాయకులు పిచ్చితనం, అదైతే పక్కా అన్న.